హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్. తమిళనాడులోని ఈరోజు తెల్లవారుజామున జరిగిన ఒక ఎన్కౌంటర్ ఇప్పుడు దేశమంతా షాక్ అయ్యేలా చేసింది. గొడవ పడుతున్నారు కదా, పోన్లే విడిపించుదామని వెళ్ళిన పోలీసునే చంపేస్తే పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోతాయి అని చెప్పడానికి ఈ ఎర్లీ మార్నింగ్ ఎన్కౌంటర్ ఒక లైవ్ ఎగ్జాంపుల్. తమిళనాడులోని తిరుపూర్ జిల్లా తారాపురం సమీపంలోని అలంగియంపట్టికి చెందిన షణ్ముగవేల్ కుడిమంగళం పోలీస్ స్టేషన్లో స్పెషల్ ఎస్ఐగా పనిచేస్తున్నారు. ఆయన వయసు యాభై ఏడేళ్లు. త్వరలో రిటైర్ కావాల్సిన అధికారి. మంగళవారం రాత్రి ఆయన పెట్రోలింగ్ డ్యూటీలో ఉన్నారు. పోలీస్ స్టేషన్ కు ఆ టైంలో డైల్ హండ్రెడ్ ద్వారా ఓ ఫోన్ వచ్చింది. కుడిమంగళం ఊరి చివర చికనూతు ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేకి చెందిన మామిడి తోటలో కొందరు గొడవ పడుతున్నారని వెంటనే రావాలంటూ డైల్ హండ్రెడ్ కు ఎవరో ఫోన్ చేసి చెప్పారు. ఆ ప్రాంతం కుడిమంగళం పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఉండడంతో ఆ టైంలో డ్యూటీలో ఉన్న షణ్ముగవేల్ వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ మామిడి తోట తమిళనాడులోని మడత్తకులం ఏఐఏడిఎంకే ఎమ్మెల్యే మహేంద్రది. అందుకే కంప్లైంట్ వచ్చిన వెంటనే ఎస్ఐ షణ్ముగవేల్ అక్కడికి బయలుదేరాడు. డ్రైవర్ అలగురాజాని తీసుకుని వెళ్ళాడు. సాధారణంగా రిటైర్ అవ్వబోయే ముందు ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూస్లో దూరడానికి ఏ పోలీస్ అధికారి కూడా ఇష్టపడరు. కానీ షణ్ముగవేల్కు వెళ్ళక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఎస్ఐ అక్కడికి చేరుకునేసరికి మామిడి తోటలో పనిచేసే అరవై ఐదేళ్ల మూర్తి, అతని ఇద్దరు కొడుకులు ఇరవై ఐదేళ్ల తంగపాండియన్, ముప్పై ఏళ్ల మణికంఠన్ ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసి కొట్టుకుంటున్నారు. మద్యం గంజాయి మత్తులో వాళ్ళంతా ఉండడంతో ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. తండ్రి మూర్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇంకా సేపట్లో ఈ ఎస్ఐ షణ్ముగవేలే గనక అక్కడికి రాకపోతే మూర్తిని చంపేసేవాళ్లే. ఎస్ఐ షణ్ముగవేల్ గొడవలో మధ్యలో దూరి ఆపేందుకు ప్రయత్నించారు. తండ్రి కొడుకులను వెనక్కి లాగి వాళ్ళ చేతుల్లో కర్రలు లాక్కుని ముగ్గురికి సర్ది చెప్పాలని తీవ్రంగా ట్రై చేశాడు. మూర్తిని కాపాడి ఆసుపత్రికి తరలించాలని ప్రయత్నించారు. అంబులెన్స్ కూడా ఫోన్ చేశాడు ఆయన. ఆ మూర్తి ఇద్దరు కొడుకులకు ఎస్ఐ కోప్పడ్డారు కూడా. అరే పెద్ద అయినా ముసలైనా తండ్రినే కొడతారంటారా, తండ్రినే చంపేస్తారే అంటే మందలించాడు కూడా. ఈ టైంలో మూర్తి కొడుకు మణికంఠన్ అక్కడ నుంచి పారిపోయి ఆ దగ్గరలో ఉన్న పొదల్లో దాక్కున్నాడు. ఆ టైంలో ఎస్ఐ గొడవ జరిగిన ప్రాంతంలోని సిచ్యువేషన్ అంతా ఫోటోలు వీడియోలుగా తీయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే కేసులో అవే ఆధారాలు కనుక వాటినైతే ఆయన ఫొటోస్ వీడియోస్ తీస్తా ఉన్నాడు. దీంతో పొదల్లో దాక్కున్న మణికంఠ బయటకు వచ్చి ఒక్కసారిగా వేట కొడవలతో ఎస్ఐ మీద దాడి చేశాడు. వాడికి తోడుగా వెంటనే వాడితో పాటు మూర్తి, ఆయన మరో కొడుకు కూడా ఎస్ఐ మీద తిరగబడ్డారు. మా మధ్యలోనికి రావడానికి నువ్వెవడరా అంటూ విచక్షణ కోల్పోయి ఎస్ఐ మీద ఈ ముగ్గురు దాడి చేసి మెడ, చేతులు, ఛాతీ మీద నరికి చంపేశారు. ఆయన డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారి అని కనీసం ఆయన ఒంటి మీద ఉన్న యూనిఫామ్ చూసి కూడా గుర్తుపట్టలేని స్థితిలో వీళ్ళు ఉన్నారు. ఆయనతో పాటు వచ్చిన డ్రైవర్ కూడా యూనిఫామ్ లో ఉన్నాడు. అరే ఎస్ఐ గారి మీద దాడి చేస్తారా అని అలగురాజు చెబుతున్నా సరే ఈ మూర్ఖులు వినిపించుకునే స్థితిలో లేరు. అదే మైకంలో తంగపాండియన్ మణికంఠను కలిసి మరింత రెచ్చిపోయి ఎస్ఐ షణ్ముగవేల్పై విచక్షణారహితంగా దాడి చేశారు. ఇక్కడ ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళిద్దరికీ తోడు మూర్తి కూడా ఎస్ఐ మీద తిరగబడ్డాడు. అంతవరకు వాళ్ళలో వాళ్లే కొట్టుకు చచ్చిన వాళ్ళు ఇప్పుడు ముగ్గురు ఏకమై ఎస్ఐ మీద దాడి చేశారు. ఇదే ఎస్ఐ ఆ టైంకి రాకపోతే అప్పటికే మూర్తికి నూకలు చెల్లిపోయి ఉండేవి ఆ కొడుకుల చేతుల్లో. కానీ ఆయన వచ్చి ఈయన కాపాడితే ఇప్పుడు ఆ కొడుకులతో కలిసి ఈయన కలిసి ముగ్గురు కలిపి ఎస్ఐ మీద దాడి చేశారు. ఆ టైంలోనే మణికంఠన్ వేట కొడవలితో ఎస్ఐ షణ్ముగవేల్ తల నరికేసి చంపేశాడు. అసలు యా మాత్రం ఊహించని దారుణంతో డ్రైవర్ గజగజ వణికిపోయాడు. దాడిని అడ్డుకోబోయిన డ్రైవర్ మీద కూడా అటాక్ చేయడంతో ఎలాగోలా తప్పించుకుని అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే పోలీస్ అధికారులకు పోలీస్ స్టేషన్కి విషయం అయితే ఇన్ఫార్మ్ చేశాడు. ఈ వార్త విన్న వెంటనే పోలీసులు కూడా షాక్ అయ్యారు. వెంటనే స్పెషల్ పోలీస్ టీమ్స్ కూడా అక్కడికి చేరుకున్నాయి. కానీ తండ్రి కొడుకులు అక్కడి నుంచి అప్పటికే పారిపోయారు. దీంతో ఆరు స్పెషల్ టీమ్స్ ఈ నిందితుల కోసం గాలించాయి. ఇక ఇక్కడ నుంచి పొలిటికల్ స్టంట్ మొదలై పోలీసులపై ప్రెజర్ పెరిగి ఫైనల్ గా ఎన్కౌంటర్ వరకు వెళ్ళింది ఇష్యూ. అది ఎట్లా జరిగిందని కూడా చెబుతా. ఈ వీడియో ఇంతవరకు లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన చుట్టూ జరిగే అనేకమైన అంశాలపై మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ అయితే ఉంటుంది కనుక లైక్, షేర్, కామెంట్ అయితే మర్చిపో. ఇక ఎస్ఐనే చంపేశారు అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత ఘోరంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చని ప్రతిపక్ష పార్టీల నేతలు దీనిపై ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ ఇష్యూపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది తమిళనాడులో. రాష్ట్రంలో డిఎంకే స్టాలిన్ పాలనలో పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించాయని, అదుపు తప్పాయని, ఏకంగా పోలీసులకే రక్షణ లేకపోవడంతో అసలు సామాన్యుల పరిస్థితి ఏంటి అంటూ మీడియాతో పాటు ప్రతిపక్షాలన్నీ దుమ్మెత్తిపోసాయి. దీంతో స్టాలిన్ సర్కారు డిఫెన్స్ లో పడిపోయింది. వెంటనే నష్ట నివారణ చర్యలు ఆరంభించింది. ఎస్ఐ కుటుంబానికి సీఎం స్టాలిన్ కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. హంతకులను వెంటనే అరెస్టు చేయాలని పోలీసులపై ఒత్తిడి పెంచారు. దీంతో పోలీసులు గాలింపు ముమ్మరం చేసి ఆ తండ్రి కొడుకులను పట్టుకున్నట్టు ప్రకటించారు. బట్ బుధవారం సాయంత్రం తిరుప్పూరు డిఎస్పీ ఆఫీసులో మూర్తి, ఆయన కొడుకు తంగపాండియన్ స్వయంగా వచ్చి లొంగిపోయారన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ కేసులో కీలక నిందితుడైన మణికంఠను మాత్రం తప్పించుకుని పారిపోయాడు. ఇతడే ఎస్ఐని వేట కొడవలితో నరికేసి చంపేసినోడు. దీంతో మణికంఠన్ కోసం పోలీసు బృందాలు తీవ్రంగా వెతికాయి. చివరికి అతన్ని ఉడమలైపేటలో అరెస్టు చేశాయి. అప్పటికే పోలీసులు కేసులో తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. పైగా తమలో ఒకడిని చంపేసినోడు చేతికి చిక్కడంతో ఇంకా క్షమించకూడదని ఫిక్స్ అయిపోయారు. ఎస్ఐపై దాడి ఎలా చేసావో, అసలు చంపడానికి ఉపయోగించిన వేట కొడవలి ఎక్కడ దాచావో చూపించాలంటూ మణికంఠన్ను తోటలోనికి మళ్ళీ తీసుకొచ్చారు. హత్యకు ఉపయోగించిన వెపన్ వేట కొడవలని కోర్టులో సబ్మిట్ చేయాలి కాబట్టి దానికోసం తోటలో వెతికారు. గురువారం తెల్లవారుజామున నిందితులని గొడవ జరిగిన మామిడి తోటకు క్రైమ్ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అంటూ తీసుకెళ్లారు. ఇక్కడ మీరు వేకువ జామున, తెల్లవారుజామున అనే సమయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ టైం కూడా చాలా ఇంపార్టెంట్. నేరాలు జరిగిన తీరు తెలుసుకునేందుకు దిశ కేసుతో సహా ప్రతి సంచలన కేసులను పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తుంటారు కదా, అలాగే ఈ కేసులను సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం వేకువజామున ప్రజలంతా గాఢ నిద్రలో ఉండగా ఎలాంటి జనసంచారం అలికిడి లేని సమయంలో అక్కడికి తీసుకెళ్లారు. ఆ మామిడి తోటలో ఎలా గొడవ పడ్డారో చెప్పాక ఆ స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. తర్వాత మణికంఠన్ వేట కొడవలని చిక్కానత్తు ఉప్పునాగు ఒడ్డున పారేశానని చెప్పడంతో అక్కడికే పోలీసులు అతన్ని తీసుకెళ్లారు. సరే ఇక్కడే పారేశానన్నావు కదా, సరే ఎక్కడ పడేసావో వెతుకు అని ఆయనకి చెప్పారు. ఆ వేట కొడవలనే ఆయన చూపించడంతో స్వాధీనం చేసుకుంటుండగా పోలీసులు మణికంఠన్ పోలీసులపై మళ్ళీ అదే ఆయుధంతో దాడి చేశాడని, సో ఇలా ఊహించని రీతిలో తమపైన మళ్ళీ అటాక్ చేయడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసం తమను తాము రక్షించుకోవడం కోసం ఆ మణికంఠన్పై సిఐ కాల్పులు జరిపారని, దీంతో అతడు గాయపడ్డాడు. వెంటనే ఉడుమలపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని, అప్పటికే మణికంఠన్ చనిపోయినట్లు డాక్టర్లు చెప్పారంటూ పోలీసులు ప్రకటించారు. అలాగే ఆయన దాడిలో గాయపడ్డారు అని చెబుతున్న ఎస్ఐ శరవణ్ కుమార్ కూడా అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తున్న పోలీసులు ఆ ఫోటోలను కూడా విడుదల చేశారు. సో ఇదంతా పోలీసులు చెప్పిన వెర్షన్. బట్ ఈ ఎన్కౌంటర్లో వాస్తవంగా తెర వెనక ఏం జరిగింది అనేది మనకు అర్థమైపోతుంది. మీకు ఇందాక చెప్పాను కదా, వేకువ జామున అనే టైం గుర్తుపెట్టుకోండి అని. సాధారణంగా ఇంత దారుణాలకు పాల్పడే వాళ్ళను సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అలాంటి సమయాల్లోనే పోలీసులు స్పాట్కి తీసుకెళ్తారు. తెల్లవారుజామున జనసంచారం ఉండకూడదు, మళ్ళీ ఎవరో ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేది వీడియోలు ఫోటోలు తీయకూడదు, ఎవరైనా చూస్తే మళ్ళీ లేనిపోని తలనొప్పులు, ప్రధానంగా తమ విచారణకు ఆటంకం కలగకూడదనే ఇలా ఎవరూ లేని టైంలో తీసుకెళ్తారు. సో మీకు విషయం మొత్తం అర్థమైందిగా. తమలో ఒక ఎస్ఐని గంజాయి కొట్టేసిన ఒక దుండగుడు చంపేస్తూ పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? ఊరుకుంటే ప్రజల్లో పోలీసులంటే ఎంత లోకువైపోతుందో తెలుసు కదా. నేరస్తులకు పోలీసులంటే భయం ఏముంటుంది? దర్జాగా నచ్చినట్టు చెలరేగిపోయి విచ్చలవిడిగా వీరంగం చేసేస్తారు కదా. పైగా ఈ కేసు పొలిటికల్ హీట్ పెంచేసింది. సో ఇలాంటి కేసుల్లో ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు. పోలీసులు ఆత్మరక్షణ కోసం చర్యలు తీసుకుంటూ ఉంటారు. పైగా ఇలాంటి కేసుల్లో వెంటనే స్పాట్ జస్టిస్ దొరికినట్లు ప్రజలు కూడా ఎక్కువ సందర్భాల్లో భావిస్తుంటారు. మన దగ్గర జరిగిన బాగా పాపులర్ అయిన దిశ కేసు నిందితుల ఎన్కౌంటర్ కూడా మీకు గుర్తుండే ఉంటుంది కదా. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆరున తెల్లవారుజామున సుమారు మూడున్నర గంటల సమయంలో బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై ఎక్కడైతే వెటర్నరీ డాక్టర్ చదివే అమ్మాయిని కాల్ చేశారో అదే వంతెన కింద నలుగురు నిందితులను ఎన్కౌంటర్ చేశారు. నలుగురు నిందితులను సంఘటనా స్థలానికి క్రైమ్ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసమే తీసుకెళ్లారు. అక్కడ ఇద్దరు నిందితులు పోలీసుల తుపాకులను లాక్కుని పోలీసులపై దాడి చేసేందుకు ప్రయత్నించడంతో అక్కడ తాము ఆత్మరక్షణ కోసం చేసిన ఎదురు కాల్పుల్లో నలుగురు నిందితులు చనిపోయారని పోలీసులు ప్రకటించారు. ఈ ఎన్కౌంటర్ పై హ్యూమన్ రైట్స్ సహా అనేక కేసులను పోలీసులు ఎదుర్కొంటూనే ఉన్నారు. సో ప్రజల్లో విపరీతమైన చర్చకు దారితీసే కేసుల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం అక్కడికక్కడే స్పాట్ జస్టిస్ పందాలను వెళుతుంది అనడానికి దిశ కేసే నిదర్శనం. అదే పోలీసులపైనే దాడి చేసి డ్యూటీలో ఉన్న ఎస్ఐనే చంపేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు నష్ట నివారణ కోసం కఠినంగా చర్యలు చేపడతారు అనడానికి తమిళనాడులోని లేటెస్ట్ ఎన్కౌంటర్ లైవ్ ఎగ్జాంపుల్. మన చుట్టూ జరిగే ఇలాంటి అనేక ఇన్సిడెంట్స్పై రెగ్యులర్గా మన ఛానల్ వీడియోలు అప్లోడ్ అవుతూ ఉంటాయి డెప్త్ అనాలిసిస్తో. మరి అలాంటి వీడియోల కోసం ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, మెసేజ్, షేర్ కూడా మర్చిపోకండి.